మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
గత కొన్ని రోజులుగా hero Siddharth marriage topic social మీడియాను షేక్ చేస్తుంది. హీరోయిన్ అదితి రావు హైదరిని ఆయన సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే వీటి మీద ఈ జంట రియాక్ట్ కాకపోయినప్పటికీ ఒకే ఒక్క ఫోటోతో తమకు మ్యారేజ్ జరగలేదని, ఎంగేజ్మెంట్ జరిగిందనేది చెప్పకనే చెప్పారు. అయినప్పటికీ ఈ లవ్ బర్డ్స్పై రూమర్స్ ఆగడం లేదు. ఎలాంటి హడావిడి లేకుండా నటి అదితిరావు హైదరితో హీరో Siddharth సీక్రెట్గా నిశ్చితార్థం చేసుకున్నాడంటూ సోషల్ మీడియా కోడై కూస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ విషయంపై Siddharth ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు లవర్ బాయ్, నేటి తరం యువతలు మెచ్చే చాక్లెట్ బాయ్ హీరో Siddharth. అతడు కేవలం తమిళం, తెలుగులోనే కాదు హిందీలోనూ లవర్ బాయ్ పాత్రలతో పాపులారిటీ సంపాదించుకున్నాడు. తెలుగులో నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు, ఓయ్ వంటి ప్రేమకథ చిత్రాలతో క్రేజ్ సంపాదించుకున్న హీరో Siddharth ఆ తర్వాత అనూహ్యంగా తెలుగు సినీ పరిశ్రమకు దూరమయ్యాడు. తన దృష్టంతా కోలీవుడ్ పైనే పెట్టాడు. అనువాద చిత్రాలతో అడపాదడపా ప్రేక్షకులను పలకరిస్తున్నప్పటికీ అతడికి ఇంతకు ముందులా కలిసొచ్చినట్లు అదృష్టం కలిసి రావట్లేదు. గతేడాది శర్వానంద్తో కలిసి మహాసముద్రం చిత్రంలో కనిపించిన బాలీవుడ్ ముద్దుగుమ్మ అదితి రావు హైదరితో కలిసి ప్రేమలో ఉన్నట్లు గత కొంతకాలంగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే వీరిద్దరిపై వస్తున్న రూమర్స్పై ఎప్పుడూ స్పందించలేదు. ఇటీవలే ఈ ఇద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకున్నారనే వార్తలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. తెలంగాణలోని వనపర్తిలో శ్రీ రంగనాయక ఆలయంలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారనే వార్తలు వచ్చాయి. అయితే దీనికి సంబంధించి ఎలాంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ బయటకు రాలేదు. పెళ్లికి సంబంధించిన ఫోటోలు బయటకు రాకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. ఈ క్రమంలోనే ఈ లవ్ బర్డ్స్ తమకు నిశ్చితార్థం జరిగిందంటూ ఓ పోస్ట్ షేర్ చేశారు. ఇక తాజాగా తన స్నేహితురాలు అదితిరావు హైదరితో నిశ్చితార్థంపై Siddharth తొలిసారిగా స్పందించారు. ఓ అవార్డు వేడుకలో పాల్గొన్న హీరో Siddharth తన పెళ్లిపై వస్తున్న రూమర్స్పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మేము రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్నామని చాలామంది మాట్లాడుకుంటున్నారు. Secret, ప్రైవేట్ ఈ రెండు పదాలకు చాలా వ్యత్యాసం ఉంది. మా నిశ్చితార్థానికి ఎవరినైతే పిలవలేదో వాళ్ళు మాత్రమే దీనిని Secret అని భావిస్తున్నారు. నిజం చెప్పాలంటే మాది కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిన ప్రైవేట్ ఫంక్షన్. ఇది సినిమా షూటింగ్ కాదు. నేను నిర్ణయించడానికి ఇది లైఫ్ టైం డేట్. కేవలం పెద్దల నిర్ణయం ప్రకారమే జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ జరగాలనుకుంటే అక్కడే జరుగుతుంది అని చెప్పుకువచ్చారు సిద్ధు.
ఇక మీ ప్రపోజల్ను అంగీకరించడానికి అతిథి ఎన్ని రోజుల సమయం తీసుకున్నారు అని హోస్ట్ అడగగా, ఇలాంటి ప్రశ్నలు నన్ను అడగవద్దు, ఎందుకంటే ఎస్ లేదా నో అనే ఫైనల్ రిజల్ట్ మాత్రమే నాకు ముఖ్యం. ఆమె ఎస్ చెప్తుందా లేదా అని ఎంతో టెన్షన్ పడ్డాను. ఆమె అంగీకారంతో నా పేరు పాస్ లిస్టులోకి చేరింది అని బదులిచ్చాడు సిద్ధు. కాగా అజయ్ భూపతి తెరకెక్కించిన మహాసముద్రం సినిమాలో Siddharth, అతిథిరావు హైదరి జంటగా నటించారు. ఆ సినిమా సెట్లో కలుసుకున్న వీరిద్దరి మధ్య అప్పుడే పరిచయం, ప్రేమ చిగురించింది. అప్పటి నుంచి వీరిద్దరు సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారు. కానీ ఏనాడు బయటపడలేదు. కానీ వీరి సీక్రెట్ డేటింగ్, వెకేషన్ ఫోటోలు మాత్రం ఎప్పటికప్పుడు లీక్ అవుతూనే ఉన్నాయి. మొత్తానికి అతిథిరావు హైదరితో పెళ్లిపై Siddharth స్వయంగా స్పందించడం, పెళ్లికి సంబంధించి అప్డేట్ ఇవ్వడంతో ఆయన అభిమానులు ఫుల్ ఖుష్ అవుతున్నారు. దాదాపు 3 ఏళ్ల పాటు ప్రేమ ప్రయాణాన్ని సాగించిన ఈ లవ్ బర్డ్స్ పెళ్ళెప్పుడు చేసుకుంటారో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.